కమనీయం శ్రీ సీతారాముల కళ్యాణం. తుమ్మలగుంటలో వైభవంగా శ్రీరామనవమి వేడుకలు. పట్టు వస్త్రాలు సమర్పించిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి దంపతులు. కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. చుట్టుప్రక్కల గ్రామాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు. తిరుపతి రూరల్ మండలం తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఆదివారం శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. ముందుగా స్వామివారిని సుప్రభాత సేవలో మేల్కొలిపి దైనందిన పూజా కైంకర్యాలను జరిపించారు. అనంతరం గర్భాలయంలోని శ్రీ సీతారామ సమేత లక్ష్మణ ఆంజనేయ స్వాముల ఉత్సవమూర్తులను బయటకు తీసుకువచ్చి అభిషేకం నిర్వహించారు. అనంతరం ప్రధాన ఆలయం ముందు ఏర్పాటు చేసిన వివాహ మండపానికి ఉత్సవమూర్తులను తీసుకువచ్చి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పీటలపై కొలువు తీర్చారు. అనంతరం విశ్వక్షేణారాధన, గణపతి పూజలతో కళ్యాణోత్సవ ఘట్టాన్ని ప్రారంభించారు. రక్షాబంధనాలను శ్రీరామ సీతాదేవుల ఉత్సవమూర్తుల ముంజేతులకు ధరింపజేసిన అర్చక స్వాములు శాస్త్రోక్తంగా వివాహ తంతును జరిపించారు. వేద పండితుల మంత్రాలు, మంగళ వాయిద్యాలు, భక్తుల శ్రీరామ నామ స్మరణల మధ్యన శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా సాగింది. ముందుగా నిర్ణయించిన శుభముహూర్తానికి రామయ్య చేయి తాకించిన మంగళసూత్రాన్ని సీతమ్మ మెడలో అలంకరింపజేశారు. అనంతరం ముత్యాల తలంబ్రాలను రామయ్య సీతమ్మల తలపై పోసిన అర్చక స్వాములు పూలమాలలు చేతబట్టి ఆడుతూ ఆనందంగా కళ్యాణ ఘట్టాన్ని జరిపించారు. అంతకుముందు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే, ఆలయ వ్యవస్థాపకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించగా తుడా మాజీ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కళ్యాణోత్సవంలో పాల్పంచుకున్నారు. భక్తులందరికీ తలంబ్రాల పంపిణీ. శ్రీ సీతారాముల కళ్యాణం చూడడానికి వచ్చిన భక్తులందరికీ అర్చక స్వాములు తలంబ్రాలను అందజేయడంతో భక్తులు పోటీపడ్డారు. అయితే తొక్కిసలాట జరగకుండా భక్తులు కూర్చున్న చోటికే అర్చక స్వాములు తలంబ్రాలను తీసుకువెళ్లి ఇవ్వడంతో ఎక్కడా ఇబ్బందులు తలెత్తలేదు. ప్రతి ఏటా నిర్వహించే శ్రీరామనవమి ఉత్సవాలు తరహాలోనే ఈ ఏడాది కూడా ఉత్సవాలను నిర్వహించడంతో చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. శ్రీ సీతారాముల కళ్యాణాన్ని కనులారా వీక్షించి రామనామ స్మరణలతో తమ మొక్కులు చెల్లించుకున్నారు. కళ్యాణ వేదికపై వేద పండితులు శాస్త్రోక్తంగా జరిపిస్తున్న వివాహ తంతును వీక్షించిన భక్తులు స్వామివారు అమ్మవార్ల ఆశీస్సులు స్వీకరించారు. కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న భక్తులు అందరికీ ఆలయం వద్ద వడపప్పు, పానకంను ప్రసాదంగా అందజేశారు. రమణీయంగా శ్రీ శ్రీరామ పట్టాభిషేకం. శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా ఆదివారం ఉదయం కళ్యాణ మహోత్సవాన్ని జరిపించిన అర్చక స్వాములు సాయంత్రం శ్రీరామ పట్టాభిషేకాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీ సీతారామ కళ్యాణం ముగిసిన తరువాత అయోధ్యకు శ్రీరామచంద్రుడు రాజుగా పరిపాలన సాగించడానికి దశరథ మహారాజు ముక్కోటి దేవతల సాక్షిగా పట్టాభిషేకం చేసే ఘట్టాన్ని అర్చక స్వాములు చూడముచ్చటగా నిర్వహించారు. భక్తుల జయ జయ ధ్వానాల మధ్యన శ్రీరాముని పట్టాభిషేకం రమణీయంగా సాగింది.
మాలల మార్పిడి కార్యక్రమం అని ఈ కార్యక్రమంలో అమ్మవారు వేసిన మాల, స్వామివారు వేసిన మాల మార్చి మళ్ళీ సమర్పించడం జరుగుతుంది. జై శ్రీరామ్. అయితే ఆడపిల్ల వారి తరపున ఎవరైతే ఉన్నారో వారు అమ్మవారి వైపు, ఎవరైపు వచ్చారు మీరు అందరూ?
ఓకే స్వామి.
ఇద్దరు వైపు వచ్చారా? అయితే ఇద్దరికి కలిపి మనం సాక్షాత్తుగా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పొందడం కోసం ఇక్కడ స్వామివారికి ఎవరు ఆశీర్వాదం.